మహిళలపై కనీస గౌరవం లేని కేటీఆర్ Telangana మహిళలకు క్షమాపణ చెప్పాలి. అధికారం పోయినా కేటీఆర్ కు అహం తగ్గలేదు. నిన్న కేటీఆర్ మహిళల పట్ల చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే బీఆర్ఎస్ నాయకులకు నొప్పేంటి? Congress Party జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ రోజు ములుగు జిల్లా కేంద్రంలో టీపీసీసీ పిలుపు మేరకు రాష్ట్ర మంత్రి డాక్టర్ సీతక్క ఆదేశాల మేరకు నిన్న కేటీఆర్ మహిళల పట్ల చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ Congress Party జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్ ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పైడాకుల అశోక్ మాట్లాడుతూ కేటీఆర్ కు అధికారం పోయినా తన అహం మాత్రం తగ్గలేదు అని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తే కళ్ళు ఓర్వని బీఆర్ఎస్ నాయకులు ఇష్టం ఉన్నట్లుగా మాట్లాడుతున్నారని, నిన్న మహిళల పట్ల కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, మహిళా లోకానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం గడిచిన ఎనిమిది నెలలుగా పేద ప్రజలకు ఇచ్చిన హామీల అమలు కోసం పనిచేస్తోందని, ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా మూడు దఫాలుగా రెండు లక్షల రుణమాఫీ చేసిందని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటుగా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళా సాధికారతే లక్ష్యంగా మా ప్రభుత్వం పనిచేస్తోందని, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాను అడ్డు పెట్టుకుని మా నాయకురాలు పైన ట్రోలింగ్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. సిగ్గులేని వెధవలకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెబుతారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Congress Party రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల.